ఏమండి, వచ్చేటప్పుడు పెరుగు తీసుకురండి. ఇంట్లో పెరుగు 3 రోజుల కిందటిది.
3 రోజుల కిందటిదా? మరి దాన్ని ఏం చేస్తావు?
ఏం చేస్తాం, బయట పడేస్తాం.
బయట పారేస్తావా? అబ్బో, మా అమ్మ చెప్తుండేది పెరుగును అట్లా బయట పారేయకూడదంట, దాంతో ఏదో ఒకటి చెయ్యి.
ఏం చేస్తాం, మజ్జిగ చేస్తే పుల్లగా ఉంటుంది, నోట్లో కూడా పెట్టుకోలేం దాన్ని.
ఒక ఐడియా, మజ్జిగ పులుసు చెయ్యి, బాగుంటుంది.
హా, గుడ్ ఐడియా. బయటికి వెళ్తున్నారు కదా, కొన్ని ఐటమ్స్ చెప్తాను, తీసుకురండి, మజ్జిగ పులుసు చేసేస్తా. రాసుకోండి. కొత్తిమీర, కరివేపాకు, అల్లం, టెంకాయ, జీలకర్ర.
కొత్తిమీర, కరివేపాకు, అల్లము, టెంకాయ, జీలకర్ర. సరేనా? ఇంకేమన్నా కావాలా?
ఏ ఇంకా ఉంది ఉండు, బూడిద గుమ్మడికాయ కావాలా.
బూడిద గుమ్మడికాయ అదెందుకు?
మజ్జిగ పులుసులోకి బెండకాయలు వేస్తే నాకు నచ్చదండి, గుమ్మడికాయ అయితే బాగుంటది. కట్ చేసింది కుళ్ళిపోయింది తేవద్దు, నీట్ గా ఫ్రెష్ గా ఉండేది తీసుకురా.
అదొకటేనా? పోయి మరి.
పోతున్నారు కదా, ఒకటి గుమ్మడికాయ తాగకూడదంట, రెండు తీసుకురండి. అట్లే చక్కెర, జీడిపప్పు, నెయ్యి, ఇంకా యాలక్కులు, లవంగాలు అన్ని పట్టుకోరండి.
బబ్బబ్బబ్బబ్బా, మీ ఆడవాళ్ళతో చాలా కష్టం అబ్బా. మార్కెట్కి పోతానంటే ఏదో ఒకటి అంట కడతారు. అయినా మజ్జిగ పులుసులకి చక్కెర, యాలకులు, జీడిపప్పు ఎందుకు చెప్పు? నాకు అర్థమే కాదు అసలు.
కాదండి, గుమ్మడికాయ పగలగొట్టి పాడేస్తే అపశకనము, దాంతో హల్వా చేసుకొని తింటే ఎంత బాగుంటుందో.
చాలా ఇంకా ఏమన్నా కావాలా?
అబ్బా, ఎందుకంత కోపము? ఎలాగో బయటికి వెళ్తున్నారు కదా, ఒక 4 నిమ్మకాయలు, ఒక 100 గ్రామ్స్ మిరియాలు, అలాగే ఒక ఎల్జీ ఇంగువ తీసుకురండి.
ఇది హల్వా లేకి నిమ్మకాయలు, ఇంగువ, మిరియాలా? తినేదానికా బయట పడేసేదానికా?
అంత తెలివిలేని దాన్నా, హల్వాలోకి ఇంగువ ఎందుకు వేస్తానండి? ఎట్లో గుమ్మడికాయ తెస్తున్నారు కదా, దాంతో వడియాలు పెట్టుకుందామని.
చాలా ఆపుతావా? నీ లిస్ట్ అయిపోయిందా? ఇంకేమైనా తెచ్చేది ఉందా?
ఏదో మర్చిపోయినానే. గుమ్మడికాయ తెస్తున్నారు కదా, దాంతో పాటు పొట్లకాయ తీసుకురండి, రెండు కాంబినేషన్ సూపర్ ఉంటుంది. ఎట్లో పొట్లకాయతో పాటు అలాగే ఒక హాఫ్ కేజీ శనగపిండి తీసుకురండి, బజ్జీలు వేసి పెడతా, సూపర్ ఉంటుంది.
ఎక్కడ పులిసిపోయిన పెరుగు, ఎక్కడ పొట్లకాయ, ఇంకేమన్నా కావాలా చెప్పు.
అప్పుడే అయిపోయిందా? బజ్జీలు వేయాలంటే ఆయిల్ కావాలి కదా, సన్ఫ్లవర్ రిఫైన్డ్ ఆయిల్ తీసుకురండి, అలాగే వంట సోడా తీసుకురండి.
బా, నువ్వు చెప్పిన లిస్ట్ అంతా కావాలంటే సుభాష్ రోడ్లోకి పోలే నేను, ఇంకా పోయి తీసుకొని రావాలి ఇవన్నీ.
సుభాష్ రోడ్కి పోతారా? అక్కడ కొత్తగా చీరల షాప్ ఓపెన్ చేశారంటండి, నేను వస్తానండి, మీతో రెడీ అయ్యేసి వస్తానండి, ఉండండి.
అయిపోయిందా నీ లిస్ట్ అంతా అయిపోయిందా? ఇదో పోయి ఆ మజ్జిగ తీసుకురాపో చెప్తా.
ఎందుకు?
లేకపోతే ఏందే, 3 రోజులు పాసిపోయిన మజ్జిగ కోసం గుమ్మడికాయ అంట, దాంట్లోకి మళ్ళీ స్వీట్కి చక్కెర, మళ్ళీ వంట సోడా, దాంట్లోకి పొట్లకాయ, దాంట్లోకి బజ్జీలు, శనగపిండి, ఇవన్నీ తెచ్చాక 6-7 వేలు బిల్లు అవుతుంది. దాంతోపాటు ఆటోలు వేసుకొని వచ్చాక 200 బొక్క. మళ్ళీ నువ్వు ఇప్పుడు కొత్తగా బయలుదేరినావు, చీరల షాప్ ఓపెన్ చేసినాడు, చీరల షాప్కి వస్తానని చెప్పేసి దానికో 30,000 40,000 బొక్క, 3 గంటల టైం బొక్క. ఆ మజ్జిగ ఏదో నేనే బయట పారేస్తా, ఆ పాప మీద నాకేరని మా అమ్మాయి తిడితే తిట్టుకో, నాకేం సంబంధం లేదు.
సర్లే, చీరలు అంటేనే భలే కోపం వస్తుందిలే నీకు. సర్లే, చీరలు గీరలు ఏం వద్దులే గాని గుమ్మడికాయ, పొట్లకాయ ఇవన్నీ తీసుకురా పోపా.
అబ్బా, నేను ఫీల్ అయిన చీరలు కాదే, అయినా నాడ దొరికిందని చెప్పి గుర్రం కొన్నట్టు ఆ పులిసిపోయిన మజ్జిగ కోసం ఇన్ని ఐటమ్స్ అవసరమా? సరే తెస్తాలే, ఇంకేం ఫీల్ కావద్దు. కానీ
మీరు కూడా పులిసిపోయిన మజ్జిగలు పాడేయొద్దండి, ఎన్ని ఐటమ్స్ తెచ్చుకోవచ్చో చూసారా?